నా
నన్నది అక్షరములోన పేరు సంగో రాజా నీవు అన్నదరసేన రాజుల రాజు పేరు సంగో రాజా నీవు. ఏమి ఆ బాధ వచ్చి వల్లాదు చెంగికోటలు ఉన్నారన్న. నిలిమించేన వారిన చెప్ప నిలువున్న దొరికేదారన్న. అడ్డు మీరేన వారిన చెప్ప అడ్డమ నరికేరా నేను. ఏ ఏమి ఆ బాధ వచ్చి వల్లాదు చెంగికోటలు ఉన్నారన్న.
అన్నయ్య, ఆ కారణంగా యువరాజు నాకు పంపించామంటే మన జంతుకోటలో ఏదో ఆపద ఉందన్నయ్యా.
తమ్ముడా, ఏ ఆపద లేదు తమ్ముడా.
ఏమిటికి యువరాజు మా అతి తొందరగా రమ్మన్నావే, అది ఏమిటి కారణం అన్నయ్యా?
తమ్ముడా, మన చెంజికోటకు ఏ ఆపద రాలేదు.
అన్నయ్య, అవును,
మనకు మించిన వారు ఎవరు లేరు, మనకు హద్దు మీరిన వారు ఎవరు లేరు.
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఇప్పుడు తక్షణమే యా ఢిల్లీ కచేరీ నుండి మన చెంజికోటకు జాబులు వచ్చున్నాయి.
ఆ జాబులు వచ్చినాయి. అవునన్నయ్య,
కాబట్టి నేను అతి శీఘ్రంగా ఈ ఆస్థానం ఆజ్ఞాపిస్తున్నాను.
అవునన్నయ్య.
ఆ ఆహా, వినరా తమ్ముడా తరుణ సంగు రాజ
తమ్ముడా ధర్మసింగ రాజవరమ నేను
ఢిల్లీ కచేరీ నుండి రాజాబులు చేరాయి తమ్ముడా.
చేరి నుండి దావులు చేరయ్యా మనకు
జాబు చూసిన తక్షణమేరా ఢిల్లీకి పోవాలా.
సాగుతో తేన తక్షణ మేర ఢిల్లీకి బారవారా మనము.
గుర్రాన్ని బట్టి సవ్వరు తీసే వీరము రాసాడేవాడు.
బట్టే సవ్వారది
ఐదో కోట మైదాపురము వీరము రాసాడేవాడు.
వాడు
నాలుగు రాజంబులో ఒక్క రాజము వీరము రాసాడే తమ్ముడా.
నాలుగో రాజ్యము లక్క రాజ్యము ఏనామ రాశాడే తమ్ముడు.
వాడు ఎక్కే గురము పట్టే కత్తి వీరము రాసాడేవాడు.
ఇంకే గురము పట్టే కత్తి ఏనామ రాశాడే వాడు.
కూతురున్న దేహ పట్టపురాణి వీరముతో పెళ్ళి రాశాడు.
కూతురున్నది పట్టబరాని ఏనామతో పెళ్ళ తమ్ముడా.
తమ్ముడా ధర్మసింగ్ రాజా, యా ఢిల్లీ కచేరి నుండి మన చెంజికోటకు జాబులు వచ్చున్నాయి.
ఏమొచ్చినాయన్నయ్యా?
ఆ జాబులో ఏం రాస్తున్నాడంటే, వారి దగ్గర ఒక గుర్రం ఉన్నదంట.
ఏం రాసినాడు?
ఆ గుర్రాన్ని బట్టి సవారు చేసిన రాజులకు ఐదా కోట మైదాపురము, నాలుగు దిశ రాజ్యములు ఒక దిశ రాజ్యము, వాడు ఎక్కే గుర్రము పట్టే పట్టపు కత్తి, వారి కూతురు నడే పట్టపురాణిని ఇచ్చి వినాముతో వివాహం చేసి పంపుతానని రాస్తున్నాడు తమ్ముడా.
ఏం బహుమతులు, ఏం బహుమతులు అన్నయ్యా?
ఆ?
అన్నయ్య ఏం బహుమతులు, ఏం బహుమతులు అన్నయ్యా?
ఆ? అవును తమ్ముడా.
అవును, అతి తొందరగా నువ్వు అనుకుని ఇచ్చినావంటే సత్యభావాని గుణాన్ని కూడా సవారు కాల్చేది అన్నయ్యా.
తమ్ముడా,
అవును
మనం యా ఢిల్లీ కచేరీ పోయే మనకు మీ వదిలైన రాంభాయి దేవిని ఆస్థానమును ఆజ్ఞాపించిన మీ వదిన దగ్గర దీవెన తీసుకొని తరువాత యా ఢిల్లీకి ప్రయాణం.
అవును అవును, అలాగే అన్నయ్య, నీ ఆజ్ఞ ప్రకారమే మా వదిన రాంభాయి దేవిని ఈ జమామీరుగా కేపించన్నయ్యా.
ఆ? ఆ. ఆ. అలాగనే వెళ్ళా.
అంతపురం చేరుకున్నాయా?
ఆ.
నువ్వు రా మహామంత్రి, మా వదిన రాంభాయి దేవిని మా ఆయన సూరసింగరాజు పంగా ఈ జమామీరుగా చెప్పుదురా.
చెప్పయ్యా. రాంబాయి దేవిని విన్నపముగా. ఓ అలాగనే ఆజ్ఞానుసారమే నెరవేరుస్తా అమ్మ రావమ్మ రాంబాయి దేవమ్మ, అమ్మ రావమ్మ రాంబాయి దేవమ్మ,
అమ్మ రావమ్మ నంబాయి దేవమ్మ,
ఆయమ్మ పిలిచేను నువ్వు త్వరగా రావమ్మ,
నిన్నది పిలిచాను నీవు త్వరగా రావమ్మ,
ఏమది పిలిచేను నువ్వు త్వరగా రావమ్మ,
నిన్నది పిలిచాను నీవు త్వరగా రావమ్మ,
అంతఃపురం నీవు త్వరగా రావమ్మ,
రావమ్మ నంబాయి దేవమ్మ.
మా రాంబాయి దేవక్క అమ్మో అది తొందరగా బయటకు వచ్చేయమ్మా.
ఇదేందో పడిపోతాను.